Hello viewers, welcome back to our channel. ఈరోజు వినాయక చవితి కదా, సో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ మోదకాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక అరకప్పు కొబ్బరి తురుమును తీసుకొని ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక ఒక కప్ బెల్లం వేసుకొని పాకం వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీనిలోనే హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇలా బాగా పాకం వచ్చాక ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక కప్ వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని నీళ్ళు బాగా మరిగాక ఒక కప్పు బియ్యం పిండిని వేసుకుని బాగా కలుపుకోండి. సిమ్లో ఒక 10 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోండి. అప్పుడు బియ్యం పిండి ఉడికిపోతుంది, దగ్గరగా అవుతుంది. ఒక 10 నిమిషాలు చల్లారనిచ్చి చేతికి నెయ్యి లేదా నూనె రాసుకొని మౌల్డ్స్కి కూడా నెయ్యి లేదా నూనె రాసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఉండల్లా చేసుకొని ఆ మౌల్డ్స్లో పెట్టి మన కొబ్బరి తురుమును కూడా లోపలికి ఒక రంధ్రంలా పెట్టుకొని అందులో కొబ్బరి తురుమును పెట్టి మళ్ళీ కొంచెం పిండి పెట్టి కవర్ చేసేయాలి. అంతే, వీటిని తీస్తే మనకి మోదకాలు షేప్ వచ్చేస్తాయి. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు రెడీ అయిపోయాయి. కేవలం 10 నిమిషాల్లోనే అయిపోతుంది. ఈ మోదకాలు మౌల్డ్స్ మనకి బయట స్టీల్ సామాన్ల షాపుల్లో అవైలబుల్గానే ఉంటాయి. ఈ మోదకాలు మౌల్డ్స్తో కోవాలు కూడా చేసుకోవచ్చు.